పేరు బొండా సన్నిబాబు, ఆదివాసీ గిరిజన సంఘం మాజీ జిల్లా అధ్యక్షుడిని, అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. మొత్తం ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు అల్లూరి జిల్లా ఉందో, అల్లూరి జిల్లా వ్యాప్తంగా మొత్తం మూడు వందల డెబ్బై ఆరు పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలన్నీ కుదించాలని, అలానే పెదబయలు మండలంలో ఇరవై మూడు పంచాయతీ పరిధిలో గల పరిధిలో మొత్తం ముప్పై రెండు ప్రాథమిక పాఠశాలలన్నీ మోడల్ స్కూల్ పేరుతో మొత్తం అన్నింటినీ కుదించాలని చెప్పి ఒక ఆలోచన నూట పదిహేడు జీవోని తీసుకొచ్చింది. దీనివల్ల చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఎందుకంటే చాలా గ్రామాల్లో దూర ప్రాంతాల్లో పిల్లలు వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ స్కూల్ ఏవైతే మిర్జీ చేస్తారో, కుదిస్తారో, కుదించడం మూలంగా పక్క గ్రామాలు కానీ పక్క ఉన్నత పాఠశాలలకి వెళ్ళేదానికి అవకాశం లేదు. మూడు, నాలుగు, ఐదు తరగతులు ఏవైతే ఉన్నారో వాళ్ళందరినీ పక్కలో పక్కకున్నటువంటి ప్రాథమిక ఉన్నత పాఠశాలల్ని అలానే మోడల్ స్కూల్ పేరుతో పంచాయతీలో ఒక స్కూల్ని పెట్టి ఆ పంచాయతీలో ఉన్నటువంటి గ్రామాలన్నిటి కలిపి ఒక చోట తీసుకెళ్లాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. దీనివల్ల భవిష్యత్తులో నిరక్షరాస్యత పెరుగుతుంది, డ్రాప్ అవుట్ పెరుగుతుంది. దానివల్ల విద్య నుంచి గిరిజన ఆదివాసీ బిడ్డలందరూ దూరమయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి ఏవైతే అల్లూరి జిల్లా ప్రాంతంలో ఆది ఆదివాసీ ప్రాంతాల్లో ఈ స్కూల్ యొక్క ఎత్తివేసే కార్యక్రమం వెంటనే విడనాడాలి. లేదంటే మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆదివాసులందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి కూడా వెనకాడిది లేదని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈరోజు పెదబయలు మండలంలో ఉన్నటువంటి సమస్యలు అంటే ఆ తల్లిదండ్రులు, అలానే ఇక్కడ ఉన్నటువంటి పీసా కమిటీ, అలానే వార్డు మెంబర్లు అందరితో ఈరోజు స్థానిక ఎంపీడీఓ గారికి మేము మెమోరాండం ఇవ్వటం జరిగింది. దీన్ని వెంటనే ప్రభుత్వం ఆలోచన చేయకపోతే పెద్ద ఎత్తున రాబోయే కాలంలో ఈ విద్యా వ్యవస్థ విచ్ఛిన్నం చేసే ప్రయత్నం రాష్ట్ర కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మేము చూస్తూ ఊరుకోం. ఆదివాసులతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. ముప్పై.
ఏదైతే వన్ వన్ సెవెన్ జీవో ఉందో, ఈ వన్ వన్ సెవెన్ జీవోకి సంబంధించి మనకు ఏజెన్సీలో ఉన్నటువంటి అన్ని పాఠశాలకు సంబంధించి మరి ఒక సర్వే నిర్వహించడం జరిగింది. అందులో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ముప్పై రెండు పాఠశాలలు మూసివేత అనే దానికంటే వాస్తవంగా ప్రభుత్వ నిబంధనల మేరకు ఈ ఏదైతే పది మంది పిల్లల కంటే తక్కువ ఉన్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ స్థానే కొత్త స్కూల్ పక్కన ఉన్నటువంటి కొత్త స్కూల్స్లో దీన్ని మెర్జ్ చేసి అక్కడ ఆ స్కూల్ని అప్గ్రేడ్ చేయడానికి, అంటే దాన్ని మళ్ళీ మోడల్ స్కూల్ కిందన తీర్చిదిద్దడానికి. ఇప్పుడు ఉన్నటువంటి స్కూల్స్లో ఒకే ఒక టీచర్ ఉంటారు. ఒకే ఒక టీచర్ ఉండడం వల్ల ఏమవుతుందని చెప్తున్నానంటే మనకు అక్కడ ఆ స్కూలు ఆ పిల్లల వరకే పరిమితం అవుతుంది తప్ప ఎక్కువ మంది స్కూల్ అక్కడ పిల్ల టీచర్స్ని ఎంగేజ్ చేయడం కానీ, కొత్తగా మళ్ళీ మౌలిక వసతులు కల్పించడం కానీ ఇవన్నీ కూడాను కొంత జాప్యం కానీ లేదా అవకాశం కానీ రూల్ ప్రకారంగా కుదిరినటువంటి పరిస్థితులు. రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పుడు ఈ మోడల్ స్కూల్స్ అనేది తీసుకురావాలన్న ఉద్దేశంతో కూడా ఈ కార్యక్రమం అనేది యాక్చువల్గా చేపట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఏది మెర్జ్ చేయాలన్నా కానీ లేదా ఏది కొత్తది మరి మనం ప్రపోజ్ చేయాలన్నా కానీ అది తప్పకుండా స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధి ప్రజల అభిప్రాయ సేకరణ చేసి అక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదని చెప్తున్న పరిస్థితుల్లోనే ఇది చేపట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఇచ్చినటువంటి ఏదైతే మనకు రిప్రజెంటేషన్ ఉందో తప్పకుండా కలెక్టర్ గారికి పై స్థాయి అధికారులకు నివేదించి దీని మీద తగులు తగు చర్యలు తీసుకునే విధంగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.